మహాలక్ష్మిని తీసుకొని పెళ్ళికొడుకు వాళ్ళు షాపింగ్కి అయితే వస్తారు. ఇక మహాలక్ష్మి అయితే అస్సలు ఇష్టం లేకుండా అక్కడ అలా కూర్చుంటుంది. ఇక మహాలక్ష్మిని వాళ్ళ వదిన తీసుకొని రావటంతో వాళ్ళ వదిన మాట కాదనలేక అక్కడికి వస్తుంది. ఇక పెళ్ళికొడుకు అయితే మా అమ్మకి నచ్చిన చీరలు చూపించండి, పెళ్ళికి చాలా కాస్ట్లీవి చూపించండి, ఏవైనా సరే మా అమ్మకు నచ్చాలి అని చెప్పి పెళ్ళికొడుకు అంటాడు. దాంతో మహాలక్ష్మి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక షాప్లో ఉన్న ఆయన చీరలు ఇస్తూ ఉంటే మహాలక్ష్మి ఇది నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు, నచ్చలేదు అని ప్రతిదీ కూడా నచ్చలేదు అని చాలా సీరియస్గా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళ వదిన అయితే ఇలా నచ్చలేదు అని చెప్పకూడదు, ఒకసారి అద్దం ముందుకు వెళ్ళి నీ ఒంటి మీద పెట్టుకుని నీకు మ్యాచ్ అవుతుందో లేదో తెలుసుకో అని చెప్పి అంటుంది. దాంతో మహాలక్ష్మి అయితే తన ఒంటి మీద పెట్టుకొని అలా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో వెనకన ఉన్న చక్రి అయితే మిర్రర్లో నుంచి హలో మేడం బాలేదు బాలేదు అంటూ థమ్స్ డౌన్ చేసి బాలేదు అని చెబుతూ ఉంటాడు. దాంతో మహాలక్ష్మి అయితే నాకు ఇది నచ్చలేదు అని చెప్పి అనేస్తుంది. ఇక అక్కడ ఉన్న పెళ్లి కొడుకు తల్లి అయితే ఏంటి ఇది రెడ్ కలరా, రెడ్ కలర్ ఉన్నవి అస్సలు తీయద్దు, ఎందుకంటే మా అబ్బాయికి రెడ్ కలర్ అస్సలు నచ్చదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే దొరికావురా అని చెప్పి వెంటనే అక్కడికి వెళ్ళి నాకు ఈ శారీ కావాలి, నాకు రెడ్ అంటే చాలా ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి ఆ చీరను తీస్తుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె అయితే లేదమ్మా రెడ్ కలర్ అంటే మా వాడికి చిన్నప్పటి నుండి అస్సలు నచ్చదు, వద్దమ్మా ఈ చీర తీసుకోకు అని చెప్పి వాళ్ళ అత్తగారు అంటూ ఉంటుంది. దాంతో మహాలక్ష్మి అయితే లేదు నాకు ఈ చీరే కావాలి, నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చక్రి అయితే మేడం గారు ఎలాగైనా ఈ పెళ్ళిని మీరు ఆపేసుకోండి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అయితే ఎలాగైనా ఆ పెళ్ళిని చెడగొట్టాలనే ఇలా అబద్ధాలు మాట్లాడుతూ ఉంటుంది.